అమరావతిలో మంత్రి నారాయణ పర్యటన. సీఆర్డీయే ఇంజనీర్లతో కలిసి నిర్మాణంలో ఉన్న భవనాల పనుల పురోగతిని పరిశీలించిన మంత్రి నారాయణ. అమరావతిలో టెండర్లు పూర్తయిన పనులు వేగంగా జరుగుతున్నాయి. గత టీడీపీ ప్రభుత్వంలోనే ప్రజాప్రతినిధులు, అధికారుల కోసం 4000 ఇళ్లను ఫ్లాట్ పనులు చేసేందుకు అవసరమైన మ్యాన్ పవర్ 90% ఉంది. మెషినరీ ఈ నెలాఖరుకు పూర్తిగా వస్తుంది. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, ఐఏఎస్ అధికారులు, సెక్రటరీలు, మంత్రులు, జడ్జిల బంగ్లాల పనులు వేగంగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఐఏఎస్ అధికారుల క్వార్టర్లు డిసెంబర్ నెలాఖరుకు పూర్తి చేస్తాం. మిగిలిన భవనాలు వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి చేసేలా ముందుకెళ్తున్నాం. వర్షాకాలంలో పనులకు ఆటంకం లేకుండా ఇంటర్నల్ పనులు పూర్తి చేస్తున్నాం. మెజారిటీ సంస్థలు డిసెంబర్ నెలాఖరుకు పనులు ప్రారంభిస్తామని చెప్పాయి. రెండో దశ ల్యాండ్ పూలింగ్పై మంత్రివర్గ ఉపసంఘంలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. ఐకానిక్ భవనాల నిర్మాణాలపై కాంట్రాక్ట్ సంస్థల ప్రతినిధులతో నార్మన్ ఫోస్టర్స్ ప్రతినిధులు సమావేశం అవుతున్నారు.
Okay, okay, okay sir.
Okay sir. మధ్యలో వేసుకో, మధ్యలో వేసుకో, మధ్యలో వేసుకో.
అందరికీ నమస్కారాలండి. అమరావతి క్యాపిటల్ సిటీ వర్క్స్ విషయమై ఈరోజు దాదాపు 360 కిలోమీటర్లు ట్రంక్ రోడ్స్, మెయిన్ రోడ్స్కి టెండర్లు పెట్టడం జరిగింది. మెయిన్ రోడ్స్ అంటే ఉత్త రోడ్లే కాదు, అక్కడ సివరేజ్ వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రికల్ లైన్స్ కానీ, వాకింగ్ పాత్స్ కానీ, సైక్లింగ్ పాత్స్ కానీ అన్నీ ఇంటిగ్రేటెడ్గా యాక్చువల్గా అవి వేగవంతంగా వర్క్స్ జరుగుతున్నాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓవర్కమ్ చేసి ఆ వర్క్స్ కూడా టెండర్ పిలవడం జరిగింది. ఇవన్నీ వర్క్స్, అన్ని వర్క్స్ టేకాఫ్ అయినాయి. ఇవాళ నేను ఆ జడ్జెస్ బంగ్లాసు, మినిస్టర్ల బంగ్లాలు, ఐఏఎస్ ఆఫీసర్ల బంగ్లాలు, తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ల అపార్ట్మెంట్లు, ఈ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీల యొక్క అపార్ట్మెంట్ ఇవన్నీ యాక్చువల్గా పరిశీలించి అధికారులతో డిస్కస్ చేశాను. చిన్న చిన్న, అంటే మ్యాన్ పవర్ ఆల్మోస్ట్ 90% పెట్టారు, ఇంకా 10% పెట్టాలి. అదేవిధంగా ఎక్విప్మెంట్ అంటే ఇప్పుడు కన్స్ట్రక్షన్ సంబంధిస్తే షంటింగ్ సామాన్ పెట్టాలి కొంత, ఇంకా ఒక 20% షార్టేజ్ ఉంది. అది కూడా ఈ నెలాఖరుకి పెడతామన్నారు. దానికి సంబంధించిన లేబర్ ప్రపోర్షనేట్ కూడా ఈ నెలాఖరుకి చేస్తామన్నారు. ఈరోజు తీసుకుంటే అమరావతి క్యాపిటల్ సిటీలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకి దాదాపు 12 టవర్లు, 12 టవర్లు, 288 హౌసెస్ కడుతున్నాం. 288 అపార్ట్మెంట్స్, 12 టవర్లు. అదేవిధంగా ఆల్ ఇండియా సర్వీసెస్ ఆఫీసర్స్కి, ఐఏఎస్ ఆఫీసర్స్కి వాళ్ళకి, ఐపీఎస్ ఆఫీసర్లకి ఆరు టవర్లు, 144 అపార్ట్మెంట్స్. ఇవి కూడా దాదాపు అయిపోయింది. మనం అక్కడే ఉన్నాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.